Welcome to Itihasa stories. ఒక అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. దాని పేరు చిక్కు. చిక్కు ఎప్పుడూ ఏదైనా సమస్య వస్తే తన బుద్ధి బలం ఉపయోగించి తప్పించుకోవడం అలవాటు చేసుకుంది. ఒకసారి ఆ అడవిలో భారీ వర్షం పడింది. వాన 3 రోజుల పాటు కుండపోతగా కురిసింది. దాంతో అడవిలో ఉన్న చిన్న చిన్న జలవేగాలు పెద్ద నదులుగా మారాయి. నీరు పొర్లి పొంగుతూ ప్రవహించసాగాయి. చిక్కు తన బొర్రెలో ఉండగా ఇది గమనించింది. బయట నీటి ప్రవాహం భయంకరంగా ఉంది. ఆ ప్రవాహంలో ఆమె బొర్ర వైపు వస్తోంది. కొన్ని జంతువులు భయంతో పరుగులు పెట్టాయి. కొన్ని దురదృష్టవశాత్తు ప్రవాహంలో కొట్టుకుపోయాయి. చిక్కు బయటకు వచ్చి చూడగానే ఆమె బయటికి వెళ్ళే దారంతా నీటితో మునిగిపోయింది. అది ఒక చెట్టు కొమ్మను చూసి కొంత దూరం వరకు ప్రవాహంలో తేలుతూ వెళ్ళింది. అప్పుడు ఆ చిక్కు తెలివిగా ఆలోచించి ఆ చెట్టు కొమ్మను ఎదురుగా చూసి దాని మీదకు దూకి ఎక్కింది. కొంచెం సేపట్లోనే ప్రవాహం చిక్కును ఆ కొమ్మతో పాటు వేరే పొలాలకు తీసుకెళ్ళింది. అక్కడ ఉన్న కొంతమంది రైతులు ఆమెను గమనించి తన ప్రాణాలను రక్షించారు. చిక్కు తన ఇంటి పక్కన ఉన్న ఓ చిన్న అడవిలో మళ్ళీ స్థిరపడింది. తన తెలివితేటలతో ప్రాణాన్ని కాపాడుకుంది. అడవిలో మిగిలిన జంతువులు ఈ కథను విని తెలివి ఉంటేనే ప్రాణాలు ఉంటాయని కొనియాడాయి. ఆపదలో ఉన్నప్పుడు భయపడకుండా బుద్ధిని ఉపయోగించిన వారే నిజమైన విజేతలు. అనగనగా ఓ పచ్చని తోటతో నిండిన ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో అనేక జంతువులు ఆనందంగా నివసించేవి. అదే అడవిలో ఒక పెద్ద చెట్టు అడుగు భాగంలో ఎన్నో చీమల కాలనీలు ఉండేవి. ఆ కాలనీలో చీమలన్నీ ఎంతో క్రమశిక్షణతో, శ్రమతో జీవించేవి. వారి నాయకురాలు అమ్మ చీమ చాలా తెలివైనది. ఆమె ఎప్పుడూ చీమలతో ఇలా చెబుతూ ఉండేది: మనం వేసవిలో పనిచేసి శీతాకాలంకి తిండి సిద్ధం చేసుకోవాలి. అప్పుడే మనం కష్టాల్ని ఎదుర్కోగలం. చీమలందరూ రోజూ పొద్దున్నే లేచి ఆహారం కోసం వెళ్ళేవారు. ముక్క ముక్కలుగా తిండి తెచ్చి గుడిసెలో నిల్వ చేయడం జరిగేది. ఇలాగే ఎవరికి ఎటువంటి పని అని విధులు ఖచ్చితంగా ఉండేవి. ఇక వేసవి గడిచిపోయి శీతాకాలం ప్రారంభమైంది. వర్షాలు పడటం మొదలయ్యాయి. బయటకి వెళ్ళలేని పరిస్థితి. అయితే చీమల కాలనీ మాత్రం అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అందరూ సురక్షితంగా, సంతోషంగా ఉన్నారు. అలాగే అదే అడవిలో ఓ పున్నమిడత ఉండేది. అది వేసవి రోజుల్లో పాటలు పాడుతూ కాలక్షేపం చేసేది. ఎటువంటి తిండి నిల్వ చేయలేదు. శీతాకాలం వచ్చేసరికి అది తినేందుకు ఏమీ లేక చలిలో గజగజ వణుకుతూ చీమ గుడిసెకు వచ్చింది.
తన పరిస్థితి చెప్పి విన్నవించుకుంది. దయచేసి కొంత తిండి ఇవ్వండి, నేనేం సేకరించలేదు. అప్పుడు అమ్మ చీమ ఇలా అంది. మేము వేసవిలో కష్టపడి సిద్ధం చేసుకున్నాము. నీవు ఆ సమయాన్ని పాటలు పాడుతూ గడిపావు. ఇప్పుడు ఫలితం ఇది. అయినా చిన్న చీమల తల్లి మాట వినిపించుకొని కొంత తిండి పున్నమిడతకు ఇచ్చాయి. కానీ అది జీవిత పాఠం నేర్చుకుంది. ఇందులోని నీతి ఏమిటంటే, ముందస్తు సిద్ధతే విజయానికి మూలం. పనులు కాలానుగుణంగా చెయ్యాలి. Please like, share, subscribe to my channel.